అందరికీ నమస్కారం. పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారి దివ్య సముఖునకు అమ్మ ఏవైనా విజ్ఞాపన పత్రం తయారు చేసి మీకు పంపితే మాకు ఏ విధమైన సమాధానం రావట్లేదు కాబట్టి, మీకు పంపిన విషయం ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి ఈ వీడియో రూపంలో ప్రజలకు తెలియజేస్తూ దీనికి సంబంధించిన విజ్ఞాపన పత్రాన్ని అయితే మీకు రిజిస్టర్ పోస్ట్లో పంపుతాను, ఈ వీడియో కూడా పంపుతాను. వీలైతే దయచేసి చూడండి అమ్మ. మాది ఆచంట నియోజకవర్గంలోని పెనుగొండ గ్రామం అమ్మ. ఆచంట నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, అంతకుముందు ఇసుకకు సంబంధించిన సమస్యలు 16 మంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన నాయకులకు, అధికారులకు అందరికీ పంపించానమ్మా. ఎవరు ఏ విధమైన సమాధానం ఇవ్వాల. కానీ యథేచ్ఛగా ఇసుక దోపిడీ అయితే జరుగుతుంది. ఇకపోతే ఏంటంటే ప్రస్తుతం గ్రామ పంచాయతీలో కార్యదర్శులు, గ్రామ సర్పంచులు, లేడీస్ కానీ జెంట్స్ కానీ కలిపి ఉమ్మడిగా గ్రామ పంచాయతీలు దోసేస్తున్నారు. కొన్ని చోట్ల విడివిడిగా సెపరేట్ సెపరేట్ కొంపట్లు పెట్టుకుని కార్యదర్శి గారు కార్యదర్శి గారు లెవెల్లో లాగేస్తున్నాడు, ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారి తరపున లాగేస్తారు. ఇప్పుడు కొంతమంది కార్యదర్శి యొక్క భాగోతం గురించి మీకు చెప్పేటప్పుడు 3 గ్రామ పంచాయతీలకి మీరు కొంచెం ఎంక్వైరీ కమిషన్ వేసి క్లియర్గా అందులో ఒక దానికి వేసినట్లున్నారు మొలపారు, దాని రికార్డు వచ్చింది, షోకాజ్ నోటీస్ పంపించారు సర్పంచ్ గారికి. అప్పుడు చేసిన సెక్రటరీలు ముగ్గురు ఉన్నారు, వాళ్ళకి పంపించారు. అదేవిధంగా మీరు పెనుగొండ కూడా చేయాలమ్మా. ఎందుకంటే మీరు ఎవరైతే ములపర్రుకు పంపించిన షోకాజ్ నోటీసులో సర్పంచ్ గారి తర్వాత మిస్అప్రాపరేషన్ను ఎక్కువ చేసిన టి రత్నాకర్రావు, ఉన్నత విద్యావంతుడైన టి రత్నాకర్రావు అనేట ఆయన 20,61,043 రూపాయలు మిస్అప్రాపరేషన్ చేశాడు ములపర్రు అనే చిన్న గ్రామ పంచాయతీలో. ఆచంట కాన్స్టిట్యున్సీలోనే అతిపెద్ద గ్రామ పంచాయతీ పెనుగొండ గ్రామ పంచాయతీ, మేజర్ గ్రామ పంచాయతీ. మరి ఇక్కడ ఎంత తినేసి ఉంటాడో? ఆ గ్రామంలో కూడా సర్పంచ్ లేడీ సర్పంచ్, మరి ఆవిడకి తెలియకుండా చేశారా అంటే ఆవిడ మిస్అప్రాపరేషన్ 34,61,387 రూపాయలన్నర. అదేవిధంగా నేను ప్రతి లేడీ సర్పంచ్ తినేస్తారు, ప్రతి సెక్రటరీ తినేస్తాడని చెప్పి నేను అంటలా. 90% అయితే తినేస్తారు, అందులో గ్యారంటీ. సాక్ష్యాలు పట్టరా అంటే ఎలక్షన్లో 100కి 99.9% అభ్యర్థులు డబ్బులు ఇచ్చే గెలుపుతారు. అవి సాక్ష్యాలు తేమంటే తేగలమా? డబ్బులు తీసుకోవట్లేదని ప్రజలు చెప్పగలరా? అవన్నీ వద్దు, కానీ ఇంతవరకు సాక్షి ఉంది కాబట్టి ఇది ఎంక్వైరీ చేయించండి అమ్మా, పెనుగొండలో ఎంత తినేశారు అనే దానికి. అదేవిధంగా పెనుగొండలో కూడా లేడీ సర్పంచ్ గారు ఉన్నారు కాబట్టి ఆవిడ ఏం మోసం చేసి మాయ చేసి త్రొక్కడు ఎంత తినేసాడు ఏంటి అనేది. ఎందుకంటే ఇప్పుడున్న సెక్రటరీ శ్రీనివాసరెడ్డి గారు వడల్లో చేస్తున్నాడు, పెనుగొండకి ఇన్ఛార్జ్ చేస్తున్నాడు. ఆయన గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తానమ్మా. నమస్కారం అమ్మా. రామోహన్ రావు, జై హింద్.